చెప్పండి ప్రవీణ్ పగడాల గారు ఏం చెప్పాలి అన్నది కూడా చాలా బాధాకరం అనేది చెప్పాలి జరిగినటువంటి సంఘటన చూస్తే ఏం చెప్తారు చాలా చాలా బాధాకరం అన్ఎక్స్పెక్టెడ్ షాకింగ్ న్యూస్ ఈ జనరేషన్కి ఒక మంచి వక్తగా ఒక సిల్వ యోతురుగా అనర్ఘలంగా అందరికీ అర్థమయ్యేలాగా చదువుకోని వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా హిందీ ఉర్దూ ఇంగ్లీష్ తెలుగులో స్పష్టంగా సోదర భావంతో ఎవరికి నొచ్చుకోకుండా నొచ్చుకోకుండా అంటే ఇప్పుడు సత్యం చెప్తే నిప్పు నిజం లాంటిది అన్నట్టుగా సత్యం అనేది ఒకటే అండి ఏసుప్రభు వారు దేవుడు పంపించిన దైవ మానవుడు మన కోసము శిల్వ మీద బల్య బల్యాగం ఇవ్వడానికి అని కుమారునిగా పంపించాడు దేవుడు దేవుడు ఒక్కడే దేవుడు ప్రేమస్వరూపి సో యేసుప్రభు సిలం మీద రక్తం గార్చి చనిపోవటం వల్ల ఆ రక్తంలో ఆ పరిశుద్ధ రక్తంలో మనందరి పాపంలో క్షమాపణ ఉంది ఆయనే మార్గం ఆయనే సత్యం ఆయనే జీవము అని ఆయన డిక్లేర్ చేసిన దేవుడు నాతో సమయం ఎవరు లేరు ఆకాశాన్ని భూమిని అంత క్రియేట్ చేసింది నేనే అని అయితే మీరందరూ దేవుడు మనకు ఒకటి ఫ్రీ విల్ ఇచ్చాడు ఆ ఫ్రీ విల్ అంటే మీరు చూస్ చేసుకోవచ్చు ఏదో ఫోర్స్ఫుల్గా మీరు నమ్మాలని కాదు ఆ విల్ వల్ల మనం ఏంటంటే ఈ విల్ వరల్లీ థింగ్స్కి వెళ్ళిపోతున్నాం కానీ మన క్రియేటర్ ఎవరు మన మ్యానుఫ్యాక్చరర్ మన డిజైనర్ ఎవరు మనం చనిపోతే మన ఆత్మకు శాంతి ఎక్కడ మోక్ష మార్గం ఎక్కడ అనేది ఎవరు ఆలోచన లేక చేయలేకపోతున్నారు సో ఇదంతా కూడా ఆయన క్రియేట్ చేసుకున్న సృష్టి అంతా కూడా ఆయనకు దూరంగా వెళ్ళిపోతున్నారని ఆయనకి ఇష్టం లేక యేసు ప్రభువుని బలి బ మనం యాక్చువల్గా బలి ఇస్తూ ఉంటాం కదా గొర్రెలు మేకలు కోళ్ళలాగా ఆ రక్తం ద్వారా పాపక్షమాపణ ఉండదు జంతువులు మగ జంతువులు వాటికి ఆత్మ ఉండదు సో దేవుడు రక్తం గార్చాలి దేవుడు రక్తంగా గార్చాలంటే దేవుడు ఆత్మస్వరూపి ఓమ్ని పొట్టెంట్ ఓమ్ని ప్రెసెంట్ ఓమ్ని సైంట్ అలాంటి దేవుడు మరి రక్తం గార్చాలంటే ఆయన శరీరం అమర్చబడాలి కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిగా జన్మించి కన్య కన్య మరి గర్భంలో పుట్టిన తర్వాత థర్టీ త్రీ అండ్ ఇయర్స్ వరకు ఆయన సేవ అంతా కూడా ఎలాంటి అబద్ధం ఆడకుండా పాపం చేయకుండా పాపం తెలియకుండా జీవించి అనేక బోధలు బోధించి అనేక మంది స్వస్థపరిచి చనిపోయినవన్నీ లేపి ఆ బోధల ద్వారా అప్పుడున్న ఆ మతము మతము వాళ్ళు ఆయన సిలువ వేశారు అదంతా కూడా దేవుని ప్రణాళికలో భాగంగా జరిగింది అది హిస్టారికల్గా రికార్డ్ చేయబడింది అందుకే ఏడి అని మనం ఆయన గురించి మన ఉనికి మన బర్త్డే తెలియబడుతుంది సో మన బర్త్డే అంటే కూడా ఏడి సో అది రిఫరెన్స్ అనమాట సో ఆ యేసు ప్రభుని ప్రకటించడానికి ఇప్పుడు అందరూ హిందూస్ ఉన్నారు ముస్లింస్ ఉన్నారు దేవుని తెలుసుకొని సత్యం తెలుసుకొని మన ఆత్మ మోక్షం మన ఆత్మకి మనమే అకౌంట్ మనమే రెస్పాన్సిబుల్ కాబట్టి సో అలాంటి సత్యాన్ని ఆయన ప్రకటిస్తున్నప్పుడు ఎవరికైనా కోపం అనిపిస్తుంది కాకపోతే ఆ కోపంలో కూడా మతం అని మీరని కాకుండా అందరినీ సహోదరంగా ప్రేమించి సాత్వికంతో ఓపికతో అర్థమయ్యే రీతిగా చెప్పాడు కానీ ఆయన మనిషిని ద్వషించలేదు మతం అనేది మనుషులు చేసుకుంది కాబట్టి కులం మతం అవన్నీ కాదు కానీ మనిషిగా అతను ప్రేమించాడు మీ యొక్క ధర్మము యొక్క మీరు అనుభవిస్తున్న మీరు మీరు ఫాలో అవుతున్న ఫెయిత్ ఇది కాదు మన ఇది ఇలా ఉండాలి మనం ఇలా బతకాలి దేవుడు ఇలాగ మనకి చేసి చూపించాడు చనిపోయి లేశాడు మరలా రాబోతున్నాడు అందరు నమ్ముకుంటే అందరికీ పరలోకం ఉంటుంది అంత నరకానికి వెళ్ళకూడదు ఇష్టం ఉండదు కాబట్టి ఆయన ఎంత ఓపిక్గా అర్థం చేపించని చెప్పారు అయితే లాస్ట్ వీడియోలో నేను ఒక్కడనే వస్తాను నేను ఒక్కడే వెళ్తాను నా ముందు నేను పది మందిని వేసుకొని తిరగను నేనే డ్రైవ్ చేసుకుంటూ వస్తానన్న వీడియోస్ కూడా ఒక ప్రూఫ్ అందరికీ అతనికి అంటే ఈ బా అంటే మనోభావాలు వాళ్ళు అని చెప్తున్న సత్ పట్ల దెబ్బదైన వాళ్ళు ఆయన గురించి ఒక ప్లాన్గా ఒక ప్రిపేర్ అయిపోయి వేటుగా ఎదురు చూసి ఆ మాటల ద్వారా క్యాష్ చేసుకుని ఆ లాస్ట్ వీడియోస్లో ఉన్నాయన్నమాట ఒక్కటిగా వస్తాడని చెప్పేసి టైం చూసి మరి చంపి ఉంటానేమోనన్న ఆవేదన ఉంది ఎందుకంటే దేవుడు ప్రొటెక్షన్ ఎప్పుడు ఉంటుంది మనిషికి అయితే దేవుడికి సరెండర్ చేసుకున్నాడు ఆయన లైఫ్ని దేవుడి కాపాడతానన్న భయం లేకుండా నిర్భయంగా తన సేవ చేస్తూ వెళ్ళాడు రాత్రిపూట కూడా అయితే ఇది దేవుడు అనుమతించిన సమయం అనుకుంటున్నాం మేమైతే కానీ అందరికి పెద్ద లాస్ అనమాట ఈ లాస్ ఎవరు తీర్చలేరు రిప్లేస్మెంట్ లేదండి ఈ దైవచనుడికి రిప్లేస్మెంట్ లేదు ఈ జనరేషన్కి అయితే నిజంగా గొప్ప దైవచరుడు ఎంతో ప్రాక్టికల్ క్రిస్టియన్గా ఆయన బ్రతికి చూపించాడు బోధించడము బోధించినట్టుగా బ్రతకడము అనేక పేదల్ని ఆర్ఫనేజ్ నడిపించుకుంటున్నాడు ఇద్దరు అమ్మాయిలతో పాటు ఒక ట్వెల్వ్ మెంబర్స్ని ఒకటే ఇంట్లో పెట్టుకొని అందరు కలిసి పిల్లలుగా ఉండడము తను నార్త్ ఇండియన్ ఆమెను పెళ్లి చేసుకొని దేవుడి సేవకు సమర్పించుకొని ముస్లిం బ్యాక్గ్రౌండ్ ఫాదర్ మమ్మీ క్రిస్టియన్ అయినప్పుడు ఆయన మాట్లాడే తీరు చూస్తూ ఉంటే ఉర్దూలో అనర్గలంగా మాట్లాడతారు సో ముస్లిం అందరికీ అర్థం అవుతుంది హిందూస్కి అర్థం అవుతుంది క్రిస్టియన్స్కి అర్థం అవుతుంది అందరికీ సరిపడా అంతా కూడా అన్ని భాషల్లో మాట్లాడే మంచి దైవజను ఈరోజు కోల్పోయాము దానికి కారణము దేవునికి తెలుసు న్యాయం జరుగుతుంది వాళ్ళు సత్యం అనేది బయటకు రావాలి సత్యము బయటకు వచ్చినా రాకపోయినా సత్యమే గెలుస్తుంది సత్యమేవే జయతే అందరికీ సత్యము అందరికి తెలియాలి ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఏంటంటే దేవుని దృష్టికి నీతిమంతుల మరణము విలువగడది ఈవెన్ డెత్ ఆల్సో వెరీ ప్రెషియస్ అందుకే క్రిస్టియన్స్ ఏం చేస్తారు అని చనిపోయినప్పుడు పాటలు పాడతారు భజన చేస్తారు ఆరాధిస్తారు ఎందుకంటే మాకొకటే హోప్ మేము చనిపోతా చనిపోయినా కూడా మా ఆత్మ దేవునితో పరలోకంలో ఎప్పటికీ ఉంటుంది ఆయన మరలా రాబోతున్నాడు కాబట్టి ఆయనతో పాటు దేవునితో పాటు అన్న కూడా మళ్ళీ వస్తాడని మేము నమ్ముతున్నాము అందరం ఒక రోజు మేము కలిసి ఉంటామని హోప్ మాకు ఉంటుంది కాబట్టి క్రిస్టియన్స్గా చనిపోయినా కూడా మేము ఎంతో సెలబ్రేషన్గా చేస్తూ ఉంటాము సో ఈ రోజు ప్రవీణ్ పగడాలని తిరిగి తీసుకురాలేము ఆ బాధ అనేది కూడా ఎవరు తీర్చలేనటువంటి బాధ ప్రవీణ్ పగడాల మరణానికి అంటే తనకి ఆత్మశాంతి కలగాలి అని అంటే ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు ఎలా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు ఆత్మశాంతికి మనం మామూలుగా వాట్సాప్లో ఎవరు చనిపోయారని తెలిస్తే మన గ్రూప్స్లలో రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టేస్తారు రెస్ట్ ఇన్ పీస్ అంటే మనము ఆత్మశాంతి చేకూరాలని మనం కోరుకోవటము కంటే ఎవరి ఆత్మకి వాళ్ళే అకౌంట్ ఇప్పుడు ఆయన చేసిన ఆత్మకి ఆయన చేసిన దేవ దైవ కార్యాలకి దేవుని సమర్పించుకున్న జీవితానికి దేవుడు తన ఆత్మని తను చేర్చుకుంటాడు దేవుని దగ్గర ఉంటుంది ఆత్మకు శాంతి అనేది ఆయన బతికిన జీవితమే ఆయన అకౌంటే ఆయన జీవితమే ఆయన ఆత్మకి పరలోకం దగ్గర చేర్చబడింది దానికి డౌట్ లేదు మా అందరికి ఆ హోప్ ఉంది అయితే న్యాయం అనేది జరగాలి ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండటానికి మీరు చాలా వింటున్నారు నార్త్ ఇండియా నుంచి కూడా యాంటీ కన్వర్షన్లా కానీ ఒక ఫ్రీ మనకు సెక్యులర్ ఒకటి కాన్స్టిట్యూషన్ ఉంది ఫ్రీ విల్ ఉంది మనకి మనము ఏదైనా మనం మన ఒపీనియన్ని ఫ్రీగా మనం చెప్పొచ్చు అలాంటిది మీ మీరు మీ ఫెయిత్ని కూడా మీరు డిక్లేర్ చేయొచ్చు కానీ యాంటీ కన్వర్షన్ లా వల్ల కల్లా నార్త్ ఇండియాలో కానీ అంతటా కూడా చాలామంది పైన పాస్టర్స్ పైన దాడిని పెట్టి చూస్తూ ఉన్నారు వింటూ ఉన్నారు ఇది మరలా రిపీట్ అవ్వకుండా ఉండటానికి ఈ క్రైస్తవ్యంలో మందరి ఒక ఐక్యత ఒక ప్రేమ ఒక యూనిటీ వచ్చేసింది ఇలా జరిగితే ఇంకా అన్యాయం మేము ఓర్చుకోలేము మేము కూడా పోరాడతాము అనేది సో అదంతా చూపించడానికి ఒక జనాంగం మేము ఆవేదన పడుతున్నాం దేశ వ్యాప్తంగా దానివల్ల నెక్స్ట్ గవర్నమెంట్కి కానీ లాక్ కానీ తీర్పు తీర్చడంలో కానీ శిక్షించడంలో కానీ ఒక మేల్కొల్పు రావాలి ఈయన యొక్క మరణము వృధాగా పోదు ఆయన మరణం వృధాగా పోకూడదు న్యాయం జరగాలి శిక్ష విధించబడాలి ప్రవీణ్ పగడాల మృతి మీద అనేక అనుమానాలు ఉన్నాయి సో న్యాయం చేయాలి ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి తీర్పు కీలకంగా మారుతుంది అని చెప్తున్నారు ఎంతోమంది మరొకసారి ఇలాంటి ఘటన జరగకుండా ఉండాలి అని అంటే ఈసారి తన మీద దాడి చేసినటువంటి వ్యక్తిని శిక్షిస్తే ఖచ్చితంగా కూడా యావత్ సమాజం మొత్తం కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది ఈ తీర్పుతో అని చెప్తున్నారు నేను అంటాను క్షమించండి శిక్షించడం కంటే ఒక మనసు మారడం ఇంపార్టెంట్ ఆయన ఇప్పుడు మనకి గ్రాహం స్టేయిన్స్ అని వరిసేలా కూడా చనిపోయినప్పుడు వాళ్ళ వైఫ్ క్షమించేసింది ఆమె క్షమించినా దేవుడు క్షమించ దేవుడు క్షమిస్తాడు కానీ పశ్చాత్తాపడితే క్షమిస్తాడు అయితే మేము శిక్ష పొందాలి వాళ్ళు చనిపోవాలి వాళ్ళు నాశనం అవ్వాలని కాదు వాళ్ళు మార్మన్స్ పొందాలి తప్పు చేస్తామని వాళ్ళు గ్రహించాలి వాళ్ళకి వాళ్ళే బయటకు వచ్చి చెప్పాలి ఎలా జరిగిందో మాకు వివరించాలి వాళ్ళు మేము క్షమిస్తాము ఎందుకంటే దేవుడు మనల్ని క్షమించమని చెప్పాడు మనం ఇంకోళ్ళు క్షమిస్తేనే దేవుడు మనల్ని క్షమిస్తాడు కాబట్టి వాళ్ళని శిక్షించాలని కఠినంగా అలమేం కోరుకోవట్లేదు కానీ సత్యము వాళ్ళు బయటకి వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళు మారు మనసు పొందాలని అప్పుడు వారికి శిక్ష పడదు కాకపోతే నెక్స్ట్ ఇంకా మరలా మరలా ఇలా జరగకుండా ఉండటానికి ఒక అవకాశం మాకు ఉంటుందని మేము ఆశపడుతున్నాం